అందరికీ నమస్కారం అండి. మన ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వము నూట అరవై నాలుగు సీట్లు గెలిచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి గత మూడు నెలల నుంచి తీసుకుంటే గనక పాజిటివ్ పాలన అనేది అందించకపోగా ప్రతి క్షణము కూడా వీళ్ళలో ఒక భయాందోళన అనేది కనబడుతుంది. ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు. ఎందుకు పాజిటివ్ పాలన అందించకుండా బిక్కు బిక్కుమంటూ మరి ఒక విధమైన పేల స్టేట్మెంట్లు అని చెప్పచ్చు. ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగితే ఆంధ్ర రాష్ట్రంలో దాని మీద ఈ కూటమి ప్రభుత్వ నాయకులు స్పందించే విధానము అందరూ కూడా ఈరోజు తప్పులు పడుతున్నారు. విశ్లేషకులు తీసుకున్నా, అంటే రాజకీయ విశ్లేషకులు తీసుకున్నా, కొంతమంది బాధ్యత కలిగిన జర్నలిస్టులు తీసుకున్నా ఖచ్చితంగా వీళ్ళు ఇస్తున్న స్టేట్మెంట్ల పట్ల పెద్ద ఎత్తున చర్చ అనేది కొనసాగుతూ ఉంది అని చెప్పవచ్చు. కారణాలు ఏంటి అంటే, రీసెంట్గా జరిగిన ఈ అచ్యుతాపురము ఇన్సిడెంట్ తీసుకుంటే గనక బాధ్యత కలిగిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటి అంటే, జరిగిన ఘటనకి నేనెలా బాధ్యతను వహిస్తాను, వచ్చి నేను రెండు నెలలే కాలేదు, ఇది గత ప్రభుత్వం బాధ్యత వహించాలి అని చెప్పి ఒక పేల స్టేట్మెంట్ ఇవ్వడము నిజంగా బాధాకరం. ఎందుకనంటే మీరు గతంలో ఒకసారి చూస్తే ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. రెండు వేల పంతొమ్మిదిలో విశాఖపట్నం సంబంధించి ఎల్జీ పాలిమర్స్ సంఘటన మీ అందరికీ తెలిసే ఉంటుంది. అయితే అంత పెద్ద సంఘటన జరిగినప్పుడు on the spot Jaganmohan Reddy గారు వెళ్ళడము, అక్కడ ఈ మృతులకు సంబంధించి కావచ్చు, లేకపోతే బాధితులకు సంబంధించి కావచ్చు, పరామర్శిస్తూనే అప్పుడున్న జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఎస్క్రేషియా దాదాపుగా కోటి రూపాయలు ప్రకటిస్తూ, అలాగే గాయాలైన వారికి, పెద్ద ఎత్తున గాయాలు అయిన వారికి పది లక్షల తరపున, చిన్న చిన్న గాయాలైన వారికి ఇరవై ఐదు వేల తరపున, అంటే ఇరవై ఐదు వేల రూపాయల తరపున చెల్లించడము మనందరూ చూసాము. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా నేను రాజకీయాల్లోకి వచ్చాను, వచ్చి నేను సంవత్సరం కాలేదు, లేకపోతే నాలుగు నెలలు కాలేదు, రెండు నెలలు కాలేదు, గత ప్రభుత్వము బాధ్యత ఇది అనేసి ఎక్కడ పేల స్టేట్మెంట్లు ఇవ్వలేదు. దట్టు ఆ టైంలో కరోనా ఉండడము, ఆ కరోనా టైంలోనే ఈ ఎల్జీ పాలిమర్స్ సంఘటన జరగడము, వెంటనే స్పందించిన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము ఆ యొక్క బాధితులకు అండగా నిలబడి, ఆ మృతుల కుటుంబాలకు అండగా నిలబడి కోటి రూపాయలు ఎస్క్రేషియా ప్రకటించడం మనందరూ చూసాం. నారా చంద్రబాబు నాయుడు గారు అప్పట్లో ప్రతిపక్షంలో ఉండి హడావిడి చేయడము, ఆ ఎల్జీ పాలిమర్స్ దగ్గరికి వెళ్ళి ఏ విధంగా హంగామా చేశారో మనందరూ చూసాం కూడా. ఇప్పుడు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్న స్టేట్మెంట్లు నిజంగా చాలా బాధాకరం. బాధ్యత తీసుకున్న తర్వాత ఒక ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఖచ్చితంగా జవాబుదారీతనం అనేది ఉండాలి. గత ప్రభుత్వం మీద బురద జల్లుతూ కాలయాపన చేయడము ఎంతవరకు సమంజసము అనేది ఇక ప్రజలందరూ ఆలోచించాలి. నారా చంద్రబాబు నాయుడు గారి మాటలు కనుక చూస్తే నిజంగా ఒక విధంగా బాధ అనిపించినప్పటికీ అందులో కామెడీ కూడా ఉంటుంది. ఏంటినంటే ఈయనగారే మరి కంప్యూటర్స్ కనిపెడతారు, సెల్ ఫోన్లు కనిపెడతారు, కరోనాకు మందు కనిపెడతారు, ఇక తుఫాన్లు వచ్చినా ఈ సునామీలు వచ్చినా కూడా ఈయన ఆపే శక్తి ఈయనలో ఉంది. అందులో దోమల మీద దండయాత్ర చేస్తారు, ఒక్కొక్క ఎలుకలు పట్టాలంటే పెద్ద ఎత్తున ఖర్చులు చూపిస్తూ వస్తారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆర్టీసీకి సంబంధించి పద్నాలుగు వందల బస్సులు కొనుగోలు చేసి వాటికి ఇక ఒక షేప్ ఇవ్వాలి అంటారు కదా. ఏదైతే ఇప్పుడు ఒక ఇంజన్ కొంటాము, ఇంజన్ అయినాక ఆ బాడీ పని వగైరాలన్నీ ఉంటాయి. ఇవి చేయించి రెడీకి సిద్ధంగా ఉండే తరుణంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోవడము, అటు తర్వాతన చంద్రబాబు నాయుడు గారు రావడము, ఆ బస్సులను ఆర్టీసీకి సంబంధించి పద్నాలుగు వందల బస్సులను కూడా ఈయన ఖాతాలో వేసుకుంటూ అవి నేనే అవి నేనే ప్రవేశపెడుతున్నాను పద్నాలుగు వందల బస్సులు అని చెప్పేసేసి ఆ కార్యక్రమానికి ఈయన శ్రీకారం చుట్టడము. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే దాదాపు ఆ పదహైదు కంపెనీలు వర్చువల్గా ప్రారంభించడం మనందరూ చూసాము. అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కొత్తగా ప్రారంభిస్తూ ఈ పదహైదు కంపెనీలు ఈ రెండు నెలల్లోనే నేనే తెచ్చేశాను, ఈ పద్నాలుగు వందల బస్సులు కూడా నేనే ఈ రెండు నెలల్లో తెచ్చేశాను అని చెప్పేసి తన అకౌంట్లోకి వేసుకుంటూ, అంటే మంచిని తన అకౌంట్లోకి వేసుకుంటూ చెడుని మాత్రము జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదించుకుంటూ వస్తున్నారు ప్రజెంట్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. వీటి మీద మనం మాట్లాడామనుకోండి, ఈ జాంబీస్ కొనొచ్చి దూరుతూ ఇక లేనిపోని కామెంట్ చేస్తూ ఉంటాయి. అడిగిన వాటికి సమాధానాలు చెప్పాల్సింది పోయి ఇంకా మమ్మల్ని, మా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని, పిల్లల్ని అందరినీ కూడా ఇంకా ఇష్టం వచ్చినట్లు బూతులు మాట్లాడుతున్నారు అంటే ఇంక వీళ్ళెంత సహనాన్ని కోల్పోయినారో ఒకసారి ఆలోచించాలి. మీకు చేతనైతే మేము అడుగుతున్న వాటికి సహనంగా సమాధానం చెప్పాల్సింది పోయి మీ లేని ఫ్రస్ట్రేషన్ని మీద పెట్టేసేసుకొని వచ్చి అమ్మనా బూతులు తిడుతున్నారంటే మీరు తిట్టే ఒక్కొక్క బూతు పదం వెనకల మీ ఫ్రస్ట్రేషన్ ఎంత ఉందో అర్థమవుతూనే ఉంది. మీ దగ్గర జవాబులు ఉండవు, బూతులు తప్ప. ఎప్పుడైతే మనం ఓడిపోతామో, మన దగ్గర సమాధానం ఉండదో, ఎదుటోళ్ళ మీద విరుచుకుపడడం అనేది జాంబీస్ యొక్క నైజం అన్నమాట. ఇంకొకడు వచ్చి కామెంట్ చేస్తున్నాడు, అమ్మ ఎవరమ్మా తల్లి అనేసి అంటాడు. ఒరే నీలాగా జాంబీనైతే కాదురా, నేను మనిషిని. మనుషులు అంటే మానవత్వం ఉంటుంది కాబట్టి ఆ మానవత్వంతో మాట్లాడే ఒక మనిషిని రభై నేను, మీలాగా జాంబీస్ని కాదు. మీలాగా బూతులు తిట్టాలంటే ఇక మా వల్ల అంత అయ్యే పని కాదులే. ఎందుకంటే ఒక సభ్యత సంస్కారము అనేది చదువు తల్లి చదువుల తల్లి మాకు నేర్పిన పాఠం. కొంతమంది చదువుకున్నా కూడా గాడిదలుగా ఆయన కూడా పనికిరారు, వచ్చి ఇష్టం వచ్చినట్టు కామెంట్ చేస్తూ ఉంటారు. మేమేం మాట్లాడుతున్నాము? జరగని వాటి మీద మాట్లాడతలా, జరుగుతున్న వాటి మీదనే మాట్లాడుతున్నాం. అర్థమవుతుందా? ఇంకోడు అంటాడు వచ్చి ఏమని, జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర జగన్మోహన్ రెడ్డిని రాష్ట్రం నుంచే తరిమేయాలంట. ఏ మీ అబ్బగారి సొత్తా రాష్ట్రం ఏమన్నా? మీ అబ్బ జాగీరా రాష్ట్రం ఏమన్నా? జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు తరమాలి రాష్ట్రం నుండి? నీలాంటి జాంబీలు వెళ్ళిపోవాలి. మీలాంటి జాంబీస్కి ప్రత్యేక ఊరు ఒకటి ఏర్పాటు చేసేసి ఆల్రెడీ ఏర్పాటు చేసుకుంటున్నారు కదా అమరావతి అని. అక్కడికి దోలేస్తే ఏ పాకిస్తాను ఆఫ్ఘనిస్తాన్ లాగా ఇక ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ అందరు వెళ్ళి ఆడుంటారు. అంటే ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ అంటే నేను కులాన్ని ఉద్దేశించి అంటలేను. ఈ యొక్క ఉన్మాదంతో ఈ యొక్క జాంబీస్ లాగా తయారైపోయేసేసి మంచి చెడులు తెలియకోకుండా ఎగిసెగిసి పడుతూ ఉంటాయి ఈ జాంబీస్. ఇటువంటివన్నీ కూడా అమరావతికి వెళ్ళిపోండిరా, సపరేట్ రాష్ట్రం ఏర్పాటు చేసుకోండి అక్కడికి వెళ్ళి. ఎందుకు ఊరికి మీతో మాకు తలకాయ నొప్పి? తరమాల్సి వస్తే మీలాంటి దరిద్రులను కదా తరమాలి, ఊరు దాటించాలి. జగన్మోహన్ రెడ్డి గారంట మంది డబ్బులు దోచుకొని తినేశాడంట. ఆధారాలు ఎక్కడున్నాయో బయట పెట్టి మాట్లాడండ్రా. కోర్టులు అట్లాంటివే ఇవి ఫేక్ కేసులు అని కొట్టి అవతలకేస్తుంటే మీ గవర్నమెంట్లోనే మరి మీరు వచ్చి ప్రజల సొమ్ము దోచుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందెందుకు వేస్తారా మీరు? మీరు కదా దోచుకుంటుంది. అమరావతి పేరు చెప్పి, అన్నా క్యాంటీన్ల పేరు చెప్పి విరాళాలు సేకరించుకుంటూ మునిగిపోతున్న అమరావతి అది. అది ఒక ఫ్లడ్ ఏరియా కూడా. ఎన్ని కట్టడాలు కట్టినా కూడా రేపటి రోజు ప్రకృతి విలయంలో కొట్టుకొని వెళ్ళిపోతుంది. అన్ని లక్షలు కోట్లు ఖర్చు పెట్టి అక్కడ రాజధాని ఏర్పాటు చేస్తే అమరావతిలో కనీస ఇంగిత జ్ఞానం లేకుండా ఇష్టం వచ్చినట్లు మాట్లాడుకుంటూ ప్రపంచ బ్యాంక్ అంట్లాంటిదే ఇక డౌట్లు రేస్ చేయడం కూడా మనం చూస్తున్నాం. ఇప్పుడంటే పదహైదు వేల కోట్లు ఏమో ఇస్తానని ముందుకొచ్చిందిలే ప్రపంచ బ్యాంకు. దాని వెనకల ఎంతమంది ప్రెజర్ చేశారు, మరి ఏమేమి తాకట్టు పెట్టి ఆ పదహైదు వేల కోట్లు తెస్తున్నారనేది దగ్గరలోనే బయటకు వస్తుంది. రాకుండా అయితే ఉండవు ఇవన్నీ కూడా. ఆ విధంగా మునిగిపోవడానికి సిద్ధంగా ఉన్న అమరావతిలో రాజధాని కట్టడానికి లక్షల కోట్లు ఖర్చు పెడుతున్నారు అని అంటే ఎవడబ్బా సొమ్మని ఖర్చు పెడుతున్నారు? మూడు రాజధానులు అనేసి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే అన్నారో మూడు రాజధానులు కట్టితే డెవలప్మెంట్ ఉంటుంది, అలాగే మౌలిక వసతులు కావచ్చు, ఈ ఉద్యోగాలు కావచ్చు, ఇవన్నీ కూడా ప్రజలకు సమపాళ్లలో అందుతాయి అనేసి ఆయన ఆలోచన చేస్తే కొంతమంది అయితే ఇంకా నోరు ఓ బాధేసుకుంటున్నారు, మూడు రాజధానులు ఎట్లా, మూడు ముక్కలాట ఎట్లా అనేసి. ఇప్పుడు ఒక ముక్క ఆట ఆడుతున్నారు, ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్కేమో అమరావతి కట్టేస్తున్నారు. మరి అది నిలుస్తుందా లేకపోతే రాను రాను కాలగర్భంలో కలిసిపోతుందా ప్రకృతి విలయానికి? ఇన్ని కోట్లు, ఇన్ని లక్షల కోట్లు వృధా చేసి అనేది ఎవరు ఆలోచించరు. మాట్లాడితే మాలాంటి వాళ్ళ మీద విరుచుకబడిపోవడమే ఇష్టం వచ్చినట్లు. మేమెందుకు భరించాలరా మీ యొక్క వర్గం అక్కడ డెవలప్ అవుతుంటే? మళ్ళీ పైగా బ్లాక్మెయిలింగ్ ఒకటి, ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని లేదు, ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని ఎక్కడ, తొక్క తోటకూర కట్టేం కాదు. ఇట్లా బ్లాక్మెయిల్ చేసి చేసి ఇంకా అన్న క్యాంటీన్ల కింద, అమరావతి కింద లక్షల లక్షలు దండుకుంటూ ప్రజల సొత్తుని మళ్ళా భారాన్ని వేసుకుంటూ, జగన్మోహన్ రెడ్డి గారు గతంలో పేద ప్రజలకు పెట్టాడు, వాళ్ళ డెవలప్మెంట్ కోరుకున్నాడు కాబట్టి ఈ రోజు కూడా మనీ సర్క్యులేషన్ అనేది అంత బాగా నడుస్తుంది ఆంధ్ర రాష్ట్రంలో. దీని గురించి ఒక వీడియో చేయాలి, ఏ విధంగా మనీ అనేది రొటేషన్ అవుతుంది పేద ప్రజల చేతుల్లో, పెద్దల చేతుల్లో కన్నా ఇదే మనీ ఎందుకు సర్క్యులేట్ అవ్వకుండా స్విస్ బ్యాంకులకు తరలి వెళ్ళిపోతున్నాయి అనేది దీని మీద కూడా ఒక వీడియో చేస్తాను నేను ఖచ్చితంగా. ఇంకేనలే పెద్దలు ఒక సామెత, రైతు చేతు రైతు చేతిలో డబ్బులు ఉంటే రాజ్యంలో డబ్బులు ఉన్నట్టే. మళ్ళీ ఇక్కడ ఉండాల్సింది రైతు చేతుల్లో కదా డబ్బులు, మీరు అంటున్నది ప్రజల చేతుల్లో అంటున్నారు అని. అదే పేద ప్రజల చేతుల్లో డబ్బులు ఉన్నాయి అనుకోండి, మన ఆంధ్రప్రదేశ్ దాటవు, ఇక్కడే సర్క్యులేషన్ ఎక్కువ జరుగుతుంది. అదే రాజు చేతుల్లో డబ్బులు ఉన్నాయనుకోండి, అదే పెద్దందార పెత్తందారుల చేతుల్లో స్విస్ బ్యాంకుకు ధరలు వెళ్ళిపోతూ ఉంటాయి. కాబట్టి కొంచెం ఆలోచించుకొని కామెంట్ చేయాలి చేసేటోళ్ళు. ఇప్పుడు నారా లోకేష్ ఏం చేశాడు, అమాంతం చెక్కేశాడు లండన్కి. మరి ఎందుకు రహస్యంగా లండన్కి వెళ్తున్నారో మనకు తెలియదు. ఈ నెలలోనే రెండు సార్లు లండన్ వెళ్ళాడు రహస్యంగా. అది ఈ యొక్క వైసీపీ వాళ్ళు చెప్పారు. ఏ విధంగా లండన్ వెళ్తున్నాడు రహస్యంగా అంటే వాళ్ళ వర్గానికి సంబంధించిన వాళ్ళు చెప్తున్నా కదా, బిక్కు బిక్కుమంటూ పేల స్టేట్మెంట్లు ఇస్తున్నారు అని. పర్సనల్ వర్క్ మీద వెళ్ళారంట. పర్సనల్ వర్క్ మీద నువ్వు లండన్ వెళ్ళినా లేదు రాష్ట్రం గురించి నువ్వు లండన్ వెళ్ళినా కూడా ఖచ్చితంగా నువ్వు చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే ఆయనేమి కామన్ మ్యాన్ కాదు కదా, ఒక బాధ్యత కలిగిన మంత్రి. ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు అనేది స్టేట్మెంట్ ఉండాలి. ఖచ్చితంగా దానికి సంబంధించిన వీడియోస్ బయటికి రావాలి, ఆ ఫొటోస్ అనేది ఉండాలి. ఆ క్షేత్రంలో ఉన్నప్పుడు బాధ్యతగా ఖచ్చితంగా జవాబుదారీతనం అనేది ఉండాలి. అది ఎవరైనా అడుగుతారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎటైనా వెళ్తే చాలు ఇంకా ట్రాక్ చేసేటోళ్ళు ఆ ఫ్లైట్ని ఎక్కడుంది, ఏ విధంగా పోతున్నారు, కంటైనర్లో డబ్బులు తరలించుకుంటూ పోతున్నారు అని అంటూ జగన్మోహన్ రెడ్డి గారి ఫ్లైట్ను ఫాలో అయ్యేసేసి ఇక ఇక్కడ వార్తలు ఇచ్చేటోళ్ళు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు పోతే మాత్రము అనుమానాలు రేకెత్తిస్తాయి, ఈయన మాత్రం రహస్యంగా వెళ్తే ఇంకా అనుమానాలు ఉండవు. నారా లోకేష్కు మాత్రమే పెళ్లి రోజులు పుట్టినరోజులు ఉంటాయి. ఆ కారణంగా ఆయన రహస్యంగా లండన్కి వెళ్తాడు. జగన్మోహన్ రెడ్డి గారికి ఉండకూడదు పుట్టినరోజులు కానీ పెళ్లి రోజులు కానీ. ఆయన రహస్యంగా వెళ్ళకపోయినా ఇంకా ఆయన అందరికీ చెప్పి వెళ్ళినా కూడా ఇంకా కామెంట్స్, ట్రోలింగ్స్ అంటే మీ ఇష్టారాజ్యం అయిపోయింది ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రం. వీళ్ళ బాబుగారి సొత్తులాగా వీళ్ళ తప్ప నుంచి ఇంకెవరు ముఖ్యమంత్రులుగా ఉండకూడదు, వీళ్ళ తప్ప నుంచి ఎవరు రాష్ట్రాన్ని పరిపాలించకూడదు, వీళ్ళు తప్ప నుంచి ఫ్లైట్లో ఎవరు తిరగకూడదు, వీళ్ళ తప్ప నుంచి ఇక మటన్లు చికెన్లు బిర్యానీలు ఎవరు తినకూడదు, ఎక్కడికైనా వీళ్ళు యథేచ్ఛగా ఎక్కడికైనా వీళ్ళు టూర్లు కొట్టచ్చు. మరి ఆ వెళ్ళిన ఫ్లైట్ కూడా ప్రైవేట్ ఫ్లైట్ అంటున్నారు. ఆ సొంత డబ్బులతో వెళ్ళాడా లేకపోతే ప్రభుత్వమే భరిస్తుందా? దీని మీద ఎటువంటి నిజాలు బయటికి రాకూడదు. వచ్చాయనుకోండి ఇంకా నోట్ల అశుద్ధం వేసుకొని విరుచుకుపడిపోతూ ఉంటారు. బాధ్యత కలిగిన ఒక ముఖ్యమంత్రి నూట అరవై నాలుగు సీట్లతో గెలుపొంది అటదారిన గెలుపొందిందా దొడ్డిదారిన గెలుపొందిందా అనేది నీతిగా నిజాయితీగా వీళ్ళ యొక్క పాలన నచ్చుకొని ప్రజలు ఓటేసేసారా అనేది ఖచ్చితంగా బయటకు వచ్చేస్తున్నాయి సాక్ష్యాలు ఆధారాలు అన్నీ కూడా. ఆ యొక్క కారణం చేతనే బిక్కు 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 బిక్కుమంటూ బతికి చస్తూనే మాలాంటి వాళ్ళ మీదన ఇంకా విరుచుకుపడిపోతున్నారు. ఫ్రస్ట్రేషన్ ఎక్కువైపోయి ఏ క్షణానికి ఏం జరుగుతుందో అంతర్జాతీయ స్థాయి నుంచి కూడా జాతీయ స్థాయి నుంచి కూడా పెద్ద ఎత్తున చర్చలు జరుగుతూ పెద్ద పెద్ద మేధావులు కూడా ఖండించుకుంటూ ఖచ్చితంగా ఈవీఎం ట్యాంపరింగ్ జరిగింది అని చెప్పి చర్చ పెద్ద ఎత్తున జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ఒక ఉవ్వెత్తున ఈ యొక్క విమర్శలు ఎగిసిపడుతున్న వేళ రహస్యంగా లండన్కి వెళ్ళిపోతున్నాడు ఈ యొక్క నారా లోకేష్. ఆ ఫ్రస్ట్రేషన్ తట్టుకోలేక ఈ నూట అరవై నాలుగు సీట్లు గెలిచిన ఈ కూటమి ప్రభుత్వానికి సంబంధించిన ముఖ్యమంత్రి, ఈవీఎంల ముఖ్యమంత్రి ఏమని మాట్లాడుతున్నాడంటే జగన్మోహన్ రెడ్డి గారిని భూస్థాపితం చేసేయాలంట, కాంక్రీట్ వేసి కప్పేసేయాలంట. ఈయన మాట్లాడే మాటలు బాధ్యత కలిగిన ఒక ముఖ్యమంత్రి ప్రతిపక్ష నాయకుడిని మాట్లాడే మాటలేనా? సిగ్గుండాలి కొంచెమైనా ఇటువంటి కామెంట్స్ చేయడానికి. తట్టుకోండి రెండు రోజులు. ప్రజలు ఎవరిని కాంక్రీట్ వేసి కప్పబెట్టేసి లేవకుండా చేస్తారో, మీ దొంగతనం అనేది ఏ విధంగా బయటపడుతుందో, మీ యొక్క కుట్రలు కుతంత్రపు రాజకీయాలు ఏ విధంగా బయటకు వస్తాయో కాస్త వెయిట్ చేయాలి.
కాస్త వెయిట్ చేస్తే నిజానిజాలు ఇప్పటికే ప్రజలకు తెలుసు. ప్రతి ఒక్క చోట కూడా జగన్మోహన్ రెడ్డి గారు అడుగు పెడితే చాలు జన సందోహం అయితే ఏ విధంగా ఉందో ఇవి చూసి తట్టుకోలేక అసలు జగన్మోహన్ రెడ్డి గారితో మీకేం పని? నూట అరవై నాలుగు సీట్లు గెలిచారు కదా, గెలిచినప్పుడు పదకొండు సీట్లు గెలిచిన వాడితో ఏం పని మీకు? మీ పాలన ఏదో మీరు అందించాలి కదా. మీరంత నీతిగా నిజాయితీగా గెలిచినప్పుడు పదకొండు సీట్లు గెలిచిన జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తూ చిన్న చిన్న మీటింగులకు వెళ్ళినా కూడా ఈ ముఖ్యమంత్రి పెద్ద పెద్ద విమర్శలు చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏం పని మీకు? నలభై ఏళ్ళ రాజకీయ చరిత్ర ఉంది కదా, అనుభవం ఉంది కదా, పదకొండు సీట్ల వాళ్ళతో ఏం పని నీకు? నీ వర్క్ ఏదో నువ్వు చేసి చూపించు. జగన్మోహన్ రెడ్డి గారిని పాతేస్తా, జగన్మోహన్ రెడ్డి గారిని కాంక్రీట్ వేసి పూర్తి చేయండి, భూస్థాపితం చేయండి, ఇటువంటి దరిద్ర గుట్టు మాటలు మాట్లాడుకుంటూ అతి దగ్గరలో అటువంటి కార్యక్రమాలు ప్రజలు మీకే చేస్తారు. బిక్కు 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 బిక్కుమంటూ జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తే చాలు ఇక లోపల నుంచి భయం తనకొచ్చేసేసి బయటికి బూతులు వచ్చేస్తున్నాయి. ఈ యొక్క నారా చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి, ఆ లోకేష్ దగ్గర నుంచి, ఆ హోంమంత్రి దగ్గర నుంచి, కొంతమంది మంత్రులు తీసుకున్నా, స్పీకర్ని తీసుకున్నా, వీళ్ళ కింద ఉన్న ఈ జాంబీస్ కొన్ని తీసుకున్నా, ఇంకా బూతులు తన్నుకొని వచ్చేస్తున్నారు. మీరే మీమ్స్ రెడీ చేస్తున్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారికి పదకొండు సీట్లు పదకొండు సీట్లు అని. పదకొండు సీట్లు పడితే మీకేం పని? మీ దమ్మేంటో, మీ ధైర్యం ఏంటో, మీ పాలనా విధానం ఏంటో దాని మీద కాన్సన్ట్రేషన్ చేయకుండా నువ్వు ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ వచ్చేస్తాడో అనేసి మళ్ళీ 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 ఏ ఇలా బాబుగారు జాగీరు ఆంధ్ర రాష్ట్రం. మీలో తప్పు లేనప్పుడు, నిజాయితీగా గెలిచినప్పుడు ఊరికే ఉలుకులకి ఎందుకు పడుతున్నారు? ఊరికే లండన్ టూర్లు ఎందుకు వేస్తున్నారు? చెప్పా పెట్టకుండా ఎవరి సొత్తుతో లండన్ టూర్లు వేస్తున్నారు? మీరు ఖర్చు పెట్టుకుంటున్నారా స్వతహాగా? లేదు ప్రభుత్వ ధనాన్ని వెచ్చిస్తూ లండన్ టూ లండన్ టూర్లు వేస్తున్నారా స్పెషల్ ఫ్లైట్లు పెట్టుకునేసేసి? ఎక్కడ జవాబుదారితనము? ప్రశ్నిస్తే చాలు విరుచుకుపడిపోతూ ఉంటారు మనుషుల మీదికి, వాళ్ళ ఇంట్లో ఉన్న అక్కల మీదికి, చెల్లెళ్ళ మీదికి. ఇక క్యారెక్టర్ డిఫేమ్ చేసుకుంటూ, క్యారెక్టర్ మీద దెబ్బ కొట్టుకుంటూ ముందు మీ బతుకులు చూసుకోండి రా, మీ బతుకులు చూసుకోండి. ఏ విధంగా గవర్నమెంట్ ఫామ్ చేశామనేది, ఏ విధంగా ఇంకా దొరికిపోతున్నారు అనేది మీ బతుకులు చూసుకోండి రా. మీరు మమ్మల్ని మాట్లాడతారు వచ్చి మళ్ళీ ఇష్టం వచ్చినట్లు జగన్మోహన్ రెడ్డి గారు దో చేసుకున్నాడు, దా చేసుకున్నాడు. ఆధారాలు ఉంటే పెట్టి మాట్లాడాలి. మీ అధినాయకుడు అట్లాటోడే, అంత అంత రాజకీయ అనుభవం ఉన్నవాడే ఆధారాలు లేక చేయిలు కట్టుకొని అలా నిలబడుకున్నాడు. జగన్మోహన్ రెడ్డిని భూస్థాపితం చేయండి, కాంక్రీట్ వేసి పోర్స్ అండి అని ఎదుర్కొనే శక్తి లేక మీరు మాట్లాడుతున్నారు సిగ్గు లజ్జ వదిలేసి వచ్చి. మీ మీ కామెంట్స్ చూస్తేనే మీ ఫ్రస్ట్రేషన్ ఎంత ఉందో అర్థమవుతుంది కదా.
ఇట్స్ ఓకేనండి. ఈ యొక్క వీడియో మీద మీ యొక్క అభిప్రాయాలు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. అండ్ thanks అండి. Thanks.